డాక్టర్ గారు, యూరినరీ రిటెన్షన్ నిర్ధారణ ఎలా అవుతుంది? వాటికి ఏం పరీక్షలు చేయవచ్చు? దీర్ఘకాలిక మూత్ర నిలుపుదల నిర్ధారణ ఎలా అవుతుంది?
యూరిన్ బ్లాక్ అయ్యేదానికి ఇప్పుడు మనము సిమ్టమ్స్ ఎలా ఉన్నాయని తెలుసుకున్నాము. తర్వాత నెక్స్ట్ వచ్చేసి కాసెస్ ఏమని తెలుసుకున్నాము. Now we will know about how to diagnose it, how to evaluate it. Diagnose చేయడం ఏం లేదు, పేషెంట్ వచ్చినప్పుడు ఫస్ట్ ఫిజికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఎగ్జామిన్ చేసినప్పుడు పొత్తి కడుపు స్వెల్లింగ్ ఉంటుందన్నమాట. బ్లాడర్ వచ్చేసి నార్మల్గా పెల్విక్ బోన్ కిందకు ఉంటుంది. రిటెన్షన్ వచ్చినప్పుడు అది బొడ్డు పై దాకా యూరిన్ బ్లాక్ అయినప్పుడు వచ్చేసి more than around three hundred M L above block అయినప్పుడు అది స్లోగా బ్లాడర్ వచ్చేసి బయటికి వస్తుందన్నమాట. అప్పుడు ఎగ్జాక్ట్గా మనం బ్లాడర్ని ఫీల్ చేయగలుగుతాం. That's the most common way how to diagnose the full bladder. So ఆ తర్వాత ప్రాస్టేట్ ఎగ్జామినేషన్ చేయడానికి పర్రెక్టల్ ఎగ్జామినేషన్ చేస్తాం అనమాట. ఎస్, సో దాని ద్వారా వచ్చేసి we can get a physical ఎగ్జామినేషన్లో మనకు ఒక ఐడియా వస్తుంది, బ్లాడర్ బ్లాక్ అయి ఉంది, ప్రాస్టేటోమెగలీ ఉంది అని చెప్పేసి ఒక ఐడియా వస్తుంది అనమాట. Now let us go into investigations. ఏమేమి ఇన్వెస్టిగేషన్స్ చేసుకుంటే యూరిన్ బ్లాక్ అయ్యింది, ఎట్లా ఉందని తెలుసుకునేదానికి. See, the most common investigation which we do is ultrasound abdomen. The basic test which we can do is that ultrasound abdomen. Ultrasound abdomen చేసినప్పుడు, స్కాన్ చేసినప్పుడు యూరినరీ బ్లాడర్లో యూరిన్ రిటైన్ అయి ఉంటుంది అనమాట. The first thing is that we'll ask the patient to go pass urine. Urine pass చేసుకొని రండి అని చెప్తామన్నమాట. నార్మల్గా ఏమనుకున్నాం మనం, యూరిన్ పాస్ చేసుకొని మళ్ళీ వచ్చాక ఎంత యూరిన్ ఉంటుంది, అప్రాక్సిమేట్లీ ఒక టూ హండ్రెడ్ నుంచి టూ ఫిఫ్టీ ఎంఎల్ లేదా త్రీ హండ్రెడ్ ఎంఎల్ మ్యాక్సిమం మన bladder capacity, adult bladder capacity. చిన్నపిల్లలది కొంచెం తక్కువ ఉంటుంది. Adult bladder capacity approximately three hundred M L. వాష్రూమ్కి వెళ్ళి మళ్ళీ వచ్చి స్కాన్ చేశాక it should be less than fifty M L, అంటే ten M L, twenty M L, thirty M L. But in case of retention, acute retention or chronic retention, it will be more than that. బ్లాడర్లో వచ్చేసి మనకు క్లియర్ కట్గా యూరిన్ కనిపిస్తుంది. So this the way we can diagnose. One of the most common test is that ultrasound abdomen. So this we can diagnose this thing. The other test is cystoscopy. This is a min bit invasive test. ఇది సిస్టోస్కోపీ అని అంటే కెమెరా, ఒక స్మాల్ కెమెరా యూరినరీ ప్యాసేజ్ ద్వారా బ్లాడర్ లోపలికి పంపిస్తాం. మనం ఏమనుకున్నాము, ఫస్ట్ స్ట్రిక్చర్ ఏమన్నా ఉందా అని చెప్పేసి చూడడానికి యూరినరీ ప్యాసేజ్లోకి కెమెరా పంపిస్తే మనకు తెలుస్తుంది. That's basically diagnostic cystoscopy అంటాం. తర్వాత ప్రాస్టేట్ ఏమన్నా ఉందంటే మనకు ఆ గ్లాండ్ ఎన్లార్జ్మెంట్ కూడా కనిపిస్తుంది. ఆ తర్వాత బ్లాడర్ డ్యామేజ్ ఏమన్నా అయిందంటే బ్లాడర్ వచ్చేసి ట్రెబుక్యులేషన్స్ ఉంటాయి. ట్రెబుక్యులేషన్స్ అంటే స్మూత్నెస్ ఉండదు, రఫ్ అయిపోయి ఉంటుంది.
ఈ ఎనీ ఇన్ఫ్లేమ్డ్ బ్లాడర్ ఉంటే ఇన్ఫ్లమేషన్ ఉంటుంది. వేరే ఏమన్నా ఉన్నాయంటే సిస్టోస్కోపీ బేసిక్లీ వచ్చేసి కెమెరా ద్వారా మనం చూడొచ్చు. This is basically cystoscopy. Cystoscopy ఏంటంటే కెమెరా ద్వారా వెళ్ళి క్లియర్ కట్గా మనం చూసేదన్నమాట. Internal examination. This is bit invasive. Okay, the next examination we can do is that how is the bladder functioning అని చెప్పేసి, దాని కాంట్రాక్ట్ ఎట్లా ఉంది, దాన్ని బాగా ప్రాపర్గా కాంట్రాక్ట్లో అవుతుందా, కాంట్రాక్ట్ అవుతుందా, ఇవన్నీ చూడడానికి యూరోడైనమిక్ టెస్ట్ అని అంటాం, బ్లాడర్ ఫంక్షనింగ్ కోసం అనమాట. సో ఫైనలీ మనం యూరోడైనమిక్ ఎగ్జామినేషన్ ఎందుకు చేస్తున్నాము? బ్లాడర్ ఎట్లా కంట్రాక్ట్ అవుతుందో, దాని కంట్రాక్టిల్ పవర్ ఎట్లా ఉందో ఇవన్నీ చూడడానికి. ఇన్ కేస్ బ్లాడర్ బాగా కంట్రాక్ట్ అవుతుంటే యూరినరీ యూరిన్ ఫ్రీగా వస్తుంది అనమాట. It has it disn't it didn't lose its capacity to contract అనమాట. That's the only thing we're doing for urodynamic study, అందుకనే చేస్తాం అనమాట. సో ఇక్కడ అల్ట్రాసౌండ్ స్కాన్ ద్వారా మనకు వచ్చేసి ఏమైనా ప్రాస్టేట్ ఎన్లార్జ్మెంట్ ఉంటే తెలుస్తుంది, రిటెన్షన్ ఆఫ్ యూరిన్ ఉంటే తెలుస్తుంది. అట్లాగే సిస్టోస్కోపీ ద్వారా స్ట్రిక్చర్ ఏమైనా ఉంటే తెలుస్తుంది, తర్వాత ప్రాస్టేట్ ఏమైనా ఉంటే తెలుస్తుంది, బ్లాడర్లో ట్రెబుక్యులేషన్స్ ఏమైనా ఉంటే తెలుస్తుంది. తర్వాత యూరోడైనమిక్ స్టడీ ద్వారా ఫిజికల్ కాకుండా త్రూ సెన్సార్స్ ద్వారా వచ్చేసి మనం బ్లాడర్ మసిల్ కంట్రాక్టిలిటీ గురించి తెలుసుకుంటాం అనమాట. And finally one of the other test is serum P S A. ఈ బేసిక్ టెస్ట్ వచ్చేసి it should be done in all men. Serum P S A fifty years తర్వాత ఎవ్రీ ఇయర్ చేయాలి మెన్లో. Serum P S A is not an indicator of cancer, but it's indicator of infection also. It's an indicator of prostatic size also. Prostatomegaly ఆ పెద్దది అయింటే కూడా సో వాళ్ళలో కూడా పిఎస్ఏ పెరుగుతుంది. బట్ కానీ it's creates one doubt అనమాట. సీరం పిఎస్ఏ ఉంటే మాత్రం అదేమన్నా ప్రాస్టేట్ క్యాన్సర్ ఉందా లేదా అని చెప్పి మనం ఇన్వెస్టిగేట్ చేయొచ్చు అనమాట. పిఎస్ఏ ఎలివేట్ అయి ఉంటే మాత్రం, పిఎస్ఏ ఎలివేట్ అయి ఉంటే we can do transrectal prostate biopsy. దానివల్ల మనకు ఏమన్నా క్యాన్సరస్ ఎలిమెంట్ ఉందా లేదా అని చెప్పి క్లియర్ అవుతుంది. So P S A plays a very important role. ఉమెన్లో physical examination చేసినప్పుడు you should look for rectocele and cystocele. ఇవి కూడా ఉన్నప్పుడు వచ్చేసి యూరిన్ బ్లాక్స్ అవుతుంది. Okay, and in women post women menopausal ఉమెన్లో urethral stricture వస్తుంది, యూరిథ్రల్ స్టినోసిస్ వస్తుంది అనమాట. మెనోపాస్ అయ్యాక ఆ urethra goes for it's a small four centimeter urethra, వాటికి స్టినోసిస్ వస్తుంది అనమాట. సో ఫార్టీ ఇయర్స్ పైన after menopause, forty forty five years పైన after menopause approximately we should focus on this urethral stenosis, dryness of vagina. We should take care of the vagina, should be very healthy అనమాట.